ఇది గమనించారా? చిన్నపిల్లలు అన్నం తినగానే మన అమ్మో, నానమ్మో, అమ్మమ్మో ఒక మంత్రం లాంటిది చదువుతూ ఉంటారు. జీర్ణం జీర్ణం, వాతాపి జీర్ణం, గుర్రం తిన్న గుగ్గిళ్ళు జీర్ణం, ఏనుగు తిన్న ఎలక్కాయ జీర్ణం, మా పాపాయి తాగిన పాలన్నీ జీర్ణమని. గుర్రం తిన్న గుగ్గిళ్ళు జీర్ణం ఓకే, ఏనుగు తిన్న ఎలక్కాయ జీర్ణం అవ్వాలి అది కూడా ఓకే, తన పాప తాగిన పాలు జీర్ణం అవ్వాలి అనుకోవటం డబల్ ఓకే. కానీ ఈ వాతాపి జీర్ణం ఏంటి? వాతాపి అంటే ఎవరు? అసలు ఎందుకు జీర్ణం అవ్వాలి? మీకెవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, లేకపోతే ఈ కథ మొత్తం వినండి. ఇది రామాయణంలో పేర్కోబడిన కాలపు పుటల్లో దాగిపోయిన ఒక పురాతన కథ. అది ఇల్వల వాతాపుల కథ. బలం, మాయాశక్తి తప్పుడు చేతుల్లో పడితే ధర్మమే ఎలా కరిగిపోతుందో చెప్పే కథ. ఇల్వల యజ్ఞాలలో నిపుణుడు, దర్పంతో మండే అహంకారి. వాతాపి రూపం మార్చే సామర్థ్యంతో పురివిప్పినవాడు. ఇద్దరూ కలిసి ఆతిథ్యం పేరుతో బ్రాహ్మణులను పిలుస్తూ భోజనం తీసుకోండి అని చెప్పి వారి ప్రాణాలను అపహరించే దుర్బుద్ధి వీరిది. ఇల్వల వండిన వంటలో బ్రాహ్మణులకు తెలియకుండానే వాతాపి శరీరమే ఉండేది. భోజనం ముగిసిన వెంటనే ఇల్వల ఒకే మంత్రం జపించేవాడు, వాతాపి భద్రమావా. అప్పుడు వాతాపి బద్దలు కొట్టిన గోడలా పేగులు చీల్చుకుంటూ జీవంగా బయటికి ఎగురేవాడు. అలా ఎంతమంది మహానుభావులను ఇద్దరూ చంపేశారో. తిన్నారు, తిరిగి మొదలుపెట్టేశారు. కానీ ఒకరోజు ఆ దుష్టబంధువుల ఎదుట ఒక మహాశక్తి నిలబడింది. మహర్షి అగస్త్యుడు. తపస్సుతో నిండిన శాంతి రూపమైన అంతర్లీనంగా అగ్నిపర్వతంలా ఉన్న మహాతపస్వి అతను. ఇల్వల అదే మోసం, అదే భోజనం, అదే మంత్రం ప్రయత్నించాడు. వాతాపి భద్రమవ. ఈసారి నిశ్శబ్దమే సమాధానం. ఎక్కడా వాతాపి లేడు. ఎవ్వరూ పొట్ట నుంచి బయటికి రాలేదు. అగస్త్యుడు కళ్ళల్లో వెలుగు మెరిపిస్తూ ఒక పదం పలికాడు, వాతాపి జీర్ణోభవ. ఆ ఒక్క శబ్దంతోనే వాతాపి పూర్తిగా జీర్ణమైపోయాడు. అతని మాయ, అతని శక్తి ఒక్క క్షణంలో ఆవిరైంది. వాతాపి పోయిన సంగతి గ్రహించిన ఇల్వల కోపంతో అగస్త్యుడిపై దూకాడు. కానీ మహర్షి తపస్సు ముందు అతని శక్తి నీడలా కరిగిపోయింది. అలా సంవత్సరాల పాటు సాగిన భయం ఆ ఒక్కరోజే అక్కడే ముగిసిపోయింది. ఈరోజు కూడా వాతాపి అనే పేరు వినగానే పురాణాలు గుర్తు చేస్తూ ఉంటాయి. మోసం ఎంత శక్తివంతమైనా ధర్మం ముందు ఓడిపోవడం ఖాయం. ఇది వాతాపి కథ, ఒక శాశ్వత సత్యం. అందుకే ఇప్పటికీ తెలుసో తెలియకో మన పెద్దవాళ్ళు ఈ మంత్రం చెప్తారు. దీని అర్థం ఎలాంటి దోషగుణం ఉన్నా, ఆహారం పాపపు తీసుకున్నా అది జీర్ణమైపోవాలి అని.